మీలో ఎంతమందికి సగ్గుబియ్యం సేమ్యా పాయసం అంటే ఇష్టం చెప్పండి. ఇట్లా చిక్కగా పాలు ఎక్కడా విరగకుండా చేసుకునేటువంటి సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. సగ్గుబియ్యం సేమ్యా పాయసం అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం అయితే నానబెట్టుకోవాలి. దాంట్లోనే జీడిపప్పులు అట్లాగే కిస్మిస్లు కూడా వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి మీకు సరిపడా కొన్ని నీళ్ళు వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ బళ్ళో ఇస్తారు కదా విజయ పాలు పిల్లలకి, ఆ పాలు వేసి చేస్తున్నా, లీటర్ పాలు. ఆ పాలు ముందుగానే కాచి పెట్టుకోండి. ఇప్పుడు ఇవి చూసారా, వేడి వేడి తగిలి కొంచెం ఉడుకుతున్నాయి. ఇంకొంచెం ఉడకాలండి సగ్గుబియ్యం అనేది. ఇట్లా ఉడుకుతూనే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కప్పు సేమియా వేసి ఉడికించాలండి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. పాలు కాచి చల్లార్చి పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి బెల్లం అయితే ఒక అరకిలో అయితే పడుతుందండి. మేము కొంచెం తీపి అనేది ఎక్కువే తింటాం, సో అందుకే అరకిలో బెల్లం పట్టింది మాకు. మీరు మీ తీపిని చూసి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అటు ఇటు. కొంచెం సాల్ట్ అనేది వేయండి, అప్పుడే తీపి అనేది కొంచెం పెరుగుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చప్పగా లేకుండా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కాచి చల్లార్చినటువంటి పాలు కూడా వేసి కొంచెం సేపు అట్లా తిప్పి ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. పది నిమిషాలు అట్లా పక్కన పెడితే సేమియాకి పాలు అన్నీ పీల్చుకుని చక్కగా బాగుంటుందండి, చిక్కగా వచ్చి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. Please like, share, subscribe for my channel.